హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో మంచి పికిల్ రెసిపీ చూపిస్తానండి. కాలిఫ్లవర్ పచ్చడి చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళైనా సరే చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఆవకాయ పచ్చళ్ళు ఆవకాయ పచ్చడి అంటారు కానండి, ఇలా వెజిటేరియన్తో చేసుకునే పచ్చళ్ళు చాలా రకాలు ఉన్నాయి. ఏ కూరగాయ అయినా సరే మన ఆవకాయ పచ్చడిలాగా ఇలా చిటికలో సింపుల్గా పట్టేసుకొని పెట్టుకోవచ్చు. ఈ పచ్చడి ఒక 2 మంత్స్ వరకు ఖచ్చితంగా ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి 3 మంత్స్ వరకు ఉంటుంది. ఆయిల్ ముఖ్యంగా దీనికి మెయిన్. మనం ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా ఈ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel, like చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా శుభ్రంగా కాలీఫ్లవర్ని ఈ సైజులో కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని వాటర్ తీసుకోవాలి. ఒక 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసి అందులో కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని మరగనివ్వాలి. ఇలా మరిగి పొగలొస్తుంది కదా, ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా వేసేసుకున్నాక తలతలమని నీళ్ళు ఇలా మరగాలండి. ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ముక్కలన్నీ కూడా ఒక స్ట్రైనర్లోకి వడకట్టేసుకోవాలి. ఈ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసేసే వరకు ఒక 10 మినిట్స్తే మనకి వాటర్ అంతా దిగిపోయి ఇలా ముక్కలు మిగులుతాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని క్లాత్ మీద వేసుకొని బాగా ఆరబెట్టుకోవాలి. ఇవి ఎండలో పెట్టకుండా నీడ పట్టునే డ్రై అవ్వాలండి, కాబట్టి నీడలోనే ఆరేసుకోవాలి. ఇలా క్లాత్కి అద్దుకుంటే చెమ్మంతా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇట్లా ప్రెస్ చేసుకున్న వాటర్ అంతా కూడా క్లాత్ పట్టేస్తుంది. ఇలా పీల్ చేసుకున్నాక పొడి క్లాత్ మీద వేసుకోవాలి. నెక్స్ట్ లేదనుకుంటే పలచగా ఏదైనా పళ్ళెం మీద అయినా సరే బాగా ఆరనిచ్చుకోవాలి. చెమ్మ అనేది ఉంటే పచ్చడి మళ్ళీ పాడైపోతుందండి. చూసారు కదా, ఈ సైజు కట్ చేసుకుంటేనండి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా నేను పళ్ళెంలో వేసేసుకొని ఆరబెట్టుకున్నాను. అంతా కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం పచ్చడి మిశ్రమం ఎలా పట్టుకోవాలో చూద్దాము. ఇప్పుడు కడాయిలో ఒక 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు మెంతులు చిన్న మంట మీద వేపుకోవాలండి. పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు మనకి స్మెల్ తెలుస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా ఆరిపోతాయి. అప్పుడు పచ్చడి అనేది మనం చేసేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మరి రండి పొడి చేసేస్తాను. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా పొడి పొడిలాడుతూ వచ్చినాయి చూసారా. ఇవన్నీ కూడా ఇలాగా పళ్ళెంలోకి తీసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
కాలిఫ్లవర్ పచ్చడి చాలా టేస్టీగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇందులో రుచికి సరిపడా కారము మీ టేస్ట్ని బట్టి కాలిఫ్లవర్ ముక్కలు తీసుకున్న దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. కారానికి ఒక 2 స్పూన్లు ఆవాలు మెంతిపిండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందని నేను ఇందులో జీలకర్ర పొడిని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మసాలా అంతా కారము ముక్కలకు బాగా పట్టేటట్టు చూడండి ఇట్లా కలుపుకోవాలి. కాలిఫ్లవర్ డ్రై అయినప్పుడు ముక్కలకు కారం అవి పట్టడానికి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి. చూడండి ఇట్లా మొత్తం అంతా కలిపేసుకున్నాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే ఈ ముక్కలన్నీ కూడా బాగా పడుతుంది. అప్పుడే మనకి కారం అనేది ముక్కల వరకు డీప్గా వెళ్తుంది. చూసారు కదా, ముక్కలన్నీ కూడా బాగా పీల్చేసుకుంటున్నాయి. ఈ పచ్చడిని మనం ఇట్లానే ఆయిల్ యాడ్ చేసుకుని పెట్టుకోవచ్చు, కానీ తాలింపు యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ అనేది ఇనుమడిస్తుంది. ఏ పచ్చడి అయినా సరే తాలింపు వేసుకోవాలి వెజిటేరియన్ పికిల్స్కి మనం. ఇప్పుడు తాలింపు వేసుకున్నాను నేను, కొంచెం ఇంగువ యాడ్ చేసి ఈ తాలింపు మిశ్రమాన్ని పచ్చడి మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలి. తాలింపు మీకు ఐడియా ఉంటుంది కదా అని నేను చూపించలేదండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా పచ్చడి మిశ్రమం బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక 2 స్పూన్ల వరకు నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలండి. నిమ్మరసం అంతా కూడా నిల్వ ఉండడానికి ఇదే ఫేవర్ మనకి. మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. చూసారు కదా, ముక్కల మిశ్రమం అంతా కూడా పచ్చడి అనేది బాగా పట్టింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నైట్ అంతా మనము అట్లా ఉంచేస్తే ముక్క అనేది కారం బాగా పట్టి ఫ్లేవర్గా ఊరుతుంది. అంటే ఆ రుచి అనేది మనకి బాగా తెలుస్తుంది. అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. మార్నింగ్ చూసారుగా, మార్నింగ్ అయ్యేటప్పటికి ఎంత బాగుందో పచ్చడి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. ఇప్పుడు గాలి దూరం డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.